అమ్మా ఏమిటమ్మా అలా ఉండిపోయా ఈ మట్టి మీదే ఇరవై ఏళ్ల క్రితం నా జీవితం మట్టి కలిసిపోయింది ఆనాటి నుంచి జీవత్సవ బ్రతుకుతున్న దాన్ని మళ్ళీ ఈ మట్టి మీద అడుగు పెట్టేసరికి నాకుంటే పరివెక్కిందమ్మా మరేం పర్వాలేదమ్మా ఒకప్పుడు నువ్వు దెబ్బతిన్న ఈ మట్టి మీదే మళ్ళీ మనకు మంచి రోజులు రావచ్చు ఏ లక్ మీ అమ్మకి ఆ ఇంట్లో సదుపాయంగా ఉందా బాగుంది రాము ఇప్పుడు ఆరోగ్యంలో ఉంది మందులు పడుతుంది ఇప్పుడు నయంగానే ఉంది ఒకసారి నువ్వు ఇంటికి రాకూడదు వస్తాం ఇవాళ రాత్రి తిరుపతిలో మన మేనేజర్ ప్రసాద్ పెళ్లి జరుగుతుంది నా పేరు ఏ పంపించాను ఇక్కడందుకు ఆశ్చర్యపోతున్నారా ప్రతిబంతుంది ఆశ్చర్యపోతున్నారా నా మీద కోపమే ఉంది కదా క్షమించానికి ఆ రోజు నేను చేసిన పాపానికి ఈ ఏళ్ళు బాధపడుతూనే ఉన్నాను నేను నమ్మనండి నాలాంటి అనాథల జీవితాలకి ఎన్నిటికి నిప్పంటించిన ఆ మంటతో మీరు తరగాచుకుంటారే తప్ప ఒక అభాగ్యుల జీవితానికి అన్యాయం చేసేవని ఒక క్షణం కూడా ఆలోచించాలని నాకు తెలుసు జానకి అప్పటి పరిస్థితులు నా చేత నీకు అన్యాయం చేయించే కానీ నేను నిమిత్తం మాత్రం ఆడవాళ్ళకి అన్యాయం చేసే మీ బోటు వాళ్ళు ఉన్నట్టే అనాథలను ఆదుకునే వాళ్ళు కూడా ఉన్నారండి రాంబాబు అనే ఉత్తముడు నన్ను నా బిడ్డను ఆదుకుని తన సుగర్ ఫ్యాక్టరీలోనే ఇప్పుడు లక్ష్మి ఉద్యోగం కూడా ఇచ్చాడు ఆ రాంబాబు ఎవరో కాదు నా కొడుకు రాంబాబు మీ కొడుకా నాకు ఆ విషయం ఇంతవరకు తెలియదే పోనీలే జానకి లక్ష్మిని ఆదుకున్నది నా బిడ్డ రాంబాబు అవడం నాకు చాలా ఆనందంగా ఉంది లక్ష్మికే జీతం పెంచమని చెప్తాను ఏ లోటు రాకుండా చూసుకోమని చెప్తాను కానీ నా మీద కోపంతో లక్ష్మి మాత్రం ఉద్యోగం మానిపించకు భగవంతుడు ఆడించే నాటకాన్ని చూస్తుంటే ఏమనడానికి నాకు శక్తి సరిపోవడం లేదు కానీ మీలాంటి వారి కడుపున రాంబాబు లాంటి ఉత్తముడు పుట్టినందుకే నేను ఆశ్చర్యపోతున్నాను ఏమండి మీ కొట్లో ఈ వెరైటీస్ తప్ప వేరే వెరైటీస్ లేవా లేదమ్మా మొత్తం ఈ ఊరు దొరికే రకాలన్నీ ఇవే ఆ మధ్య సింగపూర్ నుంచి ప్రింటెడ్ శారీస్ వచ్చాయన్నారు అమ్మా ఇది ఇండియా మీకు సింగపూర్ చీరలే కావాలంటే అక్కడికే వెళ్లి తీసుకోవాలి ఇందులో ఏదైనా నచ్చితే తీసుకోండి లేకపోతే ఆ తొందరపడకండి రామూర్తి గారు కస్టమర్స్ ఇరిటేట్ చేస్తే మీ కొట్టు దివాలా తీస్తుంది ఆవిడికి నచ్చే చూపించాలి గాని మనసు కష్టపడేలా మాట్లాడకూడదు మేడం మీరు ఏ సందర్భంగా చేరుకుందాం అనుకుంటున్నారు శ్రావణ శుక్రవారం ఉన్నాయి కానీ కట్టుకుందామని అయితే ఈ పట్టు చీర బెస్ట్ గా ఉంటుంది ఇది మేలైన కంచి పట్టు ఈ రంగు మీ ఒంటి రంగుతో కరెక్ట్ గా సూట్ అవుతుంది పైగా మన జాకెట్ కూడా తీసుకునక్కలేదు ఇందులోనే ముక్కుంది వాటర్ కూడా ఎంత బాగుందో చూసారా ఓకే మేడం సమయానికి వచ్చి రక్షించారు ప్యాక్ చేసి బిల్ వేయండి ఇది నాకు కాదండి మా అమ్మకి నేను వెళ్ళొస్తానండి రండి నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను పర్వాలేదండి నేను బస్సులోనే వెళ్తాను అదేం కుదరదు కొత్తగా మనం స్నేహితులేము మన స్నేహం చాలా ఎదగాలి రండి